అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య vastu పండితులు వైవిఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే మణికంఠ.
గురుగారు, ఇంటి vastu అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు. ఇంటికి vastu బాగోపోతే ఎలాంటి కీడు సంభవిస్తుంది? అలాగే ఈ ఇంటి చిట్కాలు కాస్త వివరించండి మాతో పాటు.
ఇప్పుడు ప్రధానంగా చెప్పాలంటే vastu శాస్త్రము మీన్స్ సైన్స్. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం కానీ, హస్త సాముద్రిక శాస్త్రం కానీ, vastu శాస్త్రం కానీ, ఈ శాస్త్రము అనేవన్నీ కూడా సైన్స్. సాంప్రదాయము అనేది మనకి అలవాట్లో వచ్చినవి. ఈ సైన్స్లో ప్రధానంగా వాస్తులు బిల్డప్ కావడానికి ప్రధాన కారణం ఏంటి? మనకి నార్త్ పోలు సౌత్ పోలు ఉంటుందని తెలియని వాళ్ళు కూడా చాలామంది, అంటే ఆ సైన్స్ తెలిసిన వాడికి అర్థమవుతుంది. ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఎలా పనిచేస్తుంది అనే దాన్ని బట్టి మనకి సన్లైట్ ఎట్టొస్తుంది, సన్లైట్ వచ్చే వైపులో మొదట పడే డి కిరణాలు ఎప్పుడూ కూడా డి విటమిన్ వస్తాయి, ఆరోగ్యానికి మంచిది. అంటే మనకి ఆరెంజ్ కలర్లో సూర్యుడు వచ్చినప్పుడు, తర్వాత నడినెత్తుకు వచ్చినవి, తర్వాత ఎండింగ్లో వచ్చేవి అంత హెల్తీ కాదు. సో ఇవన్నీ పెట్టుకుని మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా, అట్లాగేంటంటే మనకు ఒక ఆఫీస్కి వెళ్ళాం, ఒక కార్పొరేట్ ఆఫీస్కి వెళ్తే ఈ క్లర్క్లందరూ ఒక సిస్టమేటిక్గా సీటింగ్ ఉంటుంది. ఆఫీసర్స్ కొన్ని ఛాంబర్స్ ఉంటాయి, వీళ్ళ పైన హెడ్ చైర్మన్కి వేరే ఛాంబర్ ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు గోల్కొండకి వెళ్ళి ఇక్కడ ఉంది హైదరాబాద్లో వెళ్ళారనుకోండి, అక్కడ పైన రాజుగారు బాగా పైన టాప్కి వెళ్తారు. ఇక్కడ ఏదో సపట్లు కొడితే అక్కడ వినిపిస్తేనే చెప్తారు కదా. మీరు యాక్చువల్గా ఆ వ్యూస్కి వెళ్ళి మీరు తాజ్మహల్ దగ్గర ఉన్న కోటకు కానీ ఎక్కడికైనా వెళ్ళి అవతలకి రాజు ఉండే కోటకి వెళ్తే ఏంటంటే జస్ట్ అక్కడ చైరేసి కూర్చుంటే మొత్తం టోటల్ ఆ కాంపౌండ్ మొత్తంలో ఉన్నవన్నీ కూడా ఎవడెక్కడ ఏం చేస్తున్నాడు, ఎవడ వింటున్నాడు, ఎవడ కాలక్షేపం చేస్తున్నాడు, ఎవడ పని చేస్తున్నాడు, ఎట్టే గ్లాన్స్ అంటే ఉపద్రష్ట పైనుంచి చూస్తే ఓవర్ వ్యూలు ఎలా కనిపిస్తుందో అలా స్పష్టంగా కనిపించేట్టుంటాయి. అంటే ఈ డిజైన్ కోసం ఒక డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఒక లైటింగ్ సిస్టమ్ కానీ, ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా ఉండటం కోసము ఏర్పరిచినటువంటిది vastu ప్రధానంగా. అంటే ఏంటంటే అందరూ డ్రైనేజీ ఒక పక్క నుంచి ఒక దిక్కులోంచి వదులుతున్నారనుకోండి, అక్కడ మీకు సైడ్ కాలువలు కట్టడానికి కంఫర్ట్ వస్తుంది. అంటే ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక్కొక్కడు కాలువ ఒక్కొక్క రకంగా పెట్టాడు అనుకోండి బయటికి డ్రైనేజీ, మున్సిపాలిటీకి ఇబ్బంది అవుతుంది. అంటే గ్రామ పరిపాలన వ్యవస్థలో ఇబ్బంది అవుతుంది. అలాగే మీరు అనుకున్న నేను సూర్యరశ్మి ఎటు నుంచి రావాలి, సూర్యరశ్మి మార్నింగ్ వచ్చేది చాలా పయస్గా ఉంటుంది, డి విటమిన్ ఉపయోగపడుతుంది. అంటే సూర్యరశ్మి ద్వారా వచ్చే డి విటమిన్ కాకుండా విడిగా టాబ్లెట్ చేసుకోవాలంటే చాలా కష్టం. అది మీరు ఆక్సిజన్ కానీ విడిగా మీరు హాస్పిటల్ బోల్డ్ ఖర్చు పెట్టుకొనుకుంటారు, మొక్కల ద్వారా చాలా ఈజీగా వస్తుంది. అలా మనకి సైంటిఫిక్గా ఏంటంటే తూర్పు ముఖంగా ఉండాలి, తూర్పున కిటికీలు ఉండాలి, తూర్పున ద్వారాలు ఉండాలి. అంటే ఏంటి మీనింగ్ ఏంటి?
లైట్, సన్లైట్ సన్ రైజింగ్లో ఉన్నటువంటి లైట్ ఇంట్లో పడాలి. అట్లాగే ఆపోజిట్ డైరెక్షన్లో మీకు కిటికీలు ఉండాలి అంటారు. అంటే మీరు చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. చిన్నపిల్లలు 9th class పిల్లలకి ఒక డబ్బాకి చిన్న హోల్ చేసి బొట్టనలు దానికి అడ్డం పెట్టి కిందన్ని హోల్స్ చేస్తే దాంట్లో నీళ్లు మూసి మూత పెట్టంగానే ఈ వేలు వదిలితేనే కిందకి నీళ్ళు వస్తాయి. వేలు ఆపేస్తే అయిపోయి. మనం ఇవన్నీ చిన్నప్పుడు మ్యాజిక్ షో లాగా చేసేవాళ్ళం. అంటే ఏంటి, వే ఇన్ వే అవుట్ లేకపోతే గాలి ప్రసరించదు. అంటే కిటికీ ఇటు పక్క ఓపెన్ చేసి ఇటు పక్క కిటికీలను వేసేస్తే బయట ఎంత గాలున్నా లోపలికి రాదు. అంటే ఈ పీడనానికి ఆ పీడనానికి వ్యత్యాసం వస్తుంది. జస్ట్ ఇటు పక్క ఓపెన్ చేయంగానే ఇటు పక్క గాలి ఉండదు, కానీ అట్నుంచి గాలి సప్పని వచ్చేస్తుంది లోపలికి. అంటే ఏంటి, గాలి వెలుతురు చక్కగా రావటానికి ఉపయోగపడేట్టుగా vastu తయారు చేశారు. దాంట్లో ధార్మికమైనవి ఏంటంటే ఈ వెలుతురు లేకపోయినందువల్ల క్రిమికీటకాలు, వ్యాధులు ఇవన్నీ వస్తాయి. అవి సింక్రనైజ్గా తనకు చెప్తాం. అంటే ఏంటంటే మీకు కానీ ఏంటంటే ఇందులో శాస్త్రపరంగా ఉన్నది పౌరాణికమైనది ఏంటంటే మనకి తెలిసింది కొంతవరకు దాన్ని ఎలా చేసుకుంటాం. ఇప్పుడు తూర్పున పళ్ళుగా ఉండాలి, పడమర ఎత్తుగా ఉండాలి. ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇలా ఉన్నప్పుడు లైట్ సన్ రైజింగ్ లైట్ పడుతుంది. ఇలా ఉందనుకోండి, ఇవి డార్క్నెస్ వస్తాయి. జనరల్గా అపార్ట్మెంట్ కట్టేటప్పుడు కూడా యూ షేప్లో ఎందుకు కడతారంటే అవి లైటింగ్ అన్నింటికీ రావాలని. సో దీంతో పాటు ఏంటంటే శాస్త్రంలో ఉన్నవి అంటే మనం ప్రాక్టికల్గా నేను కూడా చూసినవి ఏంటంటే తూర్పున పళ్ళు ఉంటే మంచిది అన్నారు కదా. మీ కొండల దగ్గర ఒకసారి కట్టుకుంటూ వస్తారు. అంటే కొండకి నాలుగు పక్కల డౌన్ ఉంటుంది కదా, ఆ కొండల మీద ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని కేరళ అటు పక్క ఏంటంటే ఇలా లేయర్స్ లేయర్స్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫ్లాట్గా కాకుండా ఇలా ఒక లేయర్ ఉంటుంది, ఒక ఎకరం, మళ్ళీ ఒక స్టెప్ దిగి మళ్ళీ ఇలా లేయర్ ఉంటుంది. అలా ఇల్లు పొలాలు ఉన్న ఏరియాకి మేము వెళ్ళి ఒకసారి క్యాజువల్గా అంటే పడమర డౌన్గా ఉండి తూర్పు నుంచి పడమరకి డౌన్లోకి వస్తుంటారు. అలా వచ్చినప్పుడు మా గురువుగారు ఒకసారి వీళ్ళందరినీ ఒకసారి క్యాజువల్గా ఏదో సర్వేలాగా చేయమంటే ఏంటంటే అడిగితే ప్రతి ఇంట్లో కూడా భర్త లేడు, యజమాని భార్య అయిపోయింది. ప్రతి చోట అందరూ ఒక్కొక్కరు మీరు ఎవరు ఇస్తారు, ఎవరు చూస్తున్నారు పొలం, ఎవరిది బాగుంటారు, ఇట్లా క్యాజువల్గా ఒక స్టాటిస్టికల్ డేటా తీసుకున్నట్టు తీసుకుంటే అంటే దీంట్లో మనకిప్పుడు తెలియదు. ఇప్పుడు మనకి ఈ గ్రహాలు ఇవన్నీ పెట్టినప్పటికి అప్పటికి టెలిస్కోప్ లేదు, కానీ గ్రహ సంచారం ఎలా ఉంటుంది, వర్షాలు ఇప్పుడు పడతాయని పంచాంగంలో కూడా పూర్వం గణితం చేసి రాసేవాళ్ళు. ఇప్పుడు టెలిస్కోప్ పెడితే ఈ గ్రహాలు ఎందుకు కనిపించాలి, వాటి మూమెంట్ ఇలాగే ఉండాలంటే మనకన్నా పూర్వం అంతకన్నా మేధావిత్వం ఉంది, ఉండి దాంతో తయారు చేశారు. అట్లాగే మీకు వాస్తులో కూడా అంటే నేను ప్రాక్టికల్గా నేను అనుభవించిన చూసినవి కూడా ఏంటంటే vastu పనిచేస్తుందా, దోషాలు ఉంటాయా అంటే మనకి ఇంటికి నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది. నైరుతిలో యజమానికి ఇవ్వమని చెప్పారు. ఈ చెప్పినప్పుడు ఈ నైరుతిలో నేను చూసినంత వరకు నేను ప్రాక్టికల్గా స్టాటిస్టికల్ డేటా వేస్తే ఈ నైరుతిలో ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో వాళ్ళు యజమానిగా కొనసాగుతూ ఉంటారు ఆ ఇంటికి.
ఓకే.
అంటే చెప్పకూడని మాట చెప్పకుండా చెప్పాల్సిన పదం ఏంటంటే, కొంతమంది అమ్మా నాన్న మన ఇంట్లో ఉంటారు, వాళ్ళని నైరుతిలో పెట్టినప్పుడు, మాస్టర్ బెడ్రూమ్లో పెట్టినప్పుడు వాళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉన్నారు. మాస్టర్ బెడ్రూమ్లో మంచి ఏసీ ఉంటుంది, విశాలంగా ఉంటుంది, నా కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది, మా ఆవిడికి నాకు కంఫర్టబుల్గా ఉంటుందని వాళ్ళని వాయువ్యంలో పెట్టేసి నేను కదా సంపాదించేదని వీళ్ళు నైరుతిలో ఉన్నప్పుడు కొలది కాలంలోనే, కొలది సంవత్సరాల్లోనే వీళ్ళింటికి యజమానులు అయిపోతున్నారు. అంటే మీకు ఫలితం అర్థమైంటుంది,
ఓకే.
వీళ్ళే యజమాని అయిపోతున్నారు.
అర్థమైంది.
అంటే వాస్తులో ఇవన్నీ ప్రాక్టికల్. అలాగే చాలామంది మీకు ఇవన్నీ వాస్తుని వ్యతిరేకిస్తాము ఇలా మాట్లాడేవాళ్ళు, ఓపెన్గా చెప్తున్నాను, అలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా నైరుతిలో బావి పెట్టుకుని ఉండరు. ఈశాన్యంలో బావి ఉండే ఇంట్లోనే వాళ్ళు ఉంటారు. అలాగే శివాలయానికి ఎదురుగ్గా ఇల్లు కట్టుకుని ఉండరు. అంటే ఈ బయటికి మాట్లాడటం వేరు, ప్రాక్టికల్ తను అనుభవించడం వేరు. వీళ్ళన్నీ కూడా ఈ ఏదైతే వ్యతిరేకించే వాళ్ళు ఉంటారో వాళ్ళు కంప్లీట్ కాంట్రవర్సీగా పెట్టుకోవచ్చు కదా, పెట్టుకున్న ఎగ్జాంపుల్ కావచ్చు, జస్ట్ వాడు చేస్తే ఆటోమేటిక్ 10 మంది ఫాలో అవుతారు. చేసేటువంటి సాహసం ఇంతవరకు నాకు తెలిసి అయితే ఈ రేషనలిస్టులు ఎవ్వరూ కూడా కంప్లీట్ వాస్తులో ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఇల్లు కట్టుకుని వాళ్ళు వ్యతిరేకంగా నివసించిన వాళ్ళు జీవించి ప్రాక్టికల్గా చూపించిన వాళ్ళు నాకైతే ఈ రోజు వరకు ఎవరు కనిపించలే. అలాంటి ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే మీరు మీడియా తరఫున చూపించండి, వాళ్ళ ఇళ్ళన్నీ ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయని చూపిస్తే ఓహో వాడు చెప్పేది ఆచరించేది ఒకటే అని ఎదుటివాడు నమ్మటానికి ఆస్కారం ఉంటుంది. బట్ నేను ఏదైతే చెప్తున్నానో నేను అది ఆచరిస్తున్నాను, ఆచరించే నేను చెప్తున్నాను. అంటే దీన్ని బట్టి ఏంటి, సైంటిఫిక్గానేమో కొన్ని వాటర్ మీద సూర్యోదయం పడాలని, ఇంట్లో లైటింగ్ పడాలని, ఎయిర్ ఫ్రీగా మూవ్ కావాలని ఉన్నాయి. కొన్ని మనకి తెలియని అంటే మన స్థాయికి అందనటువంటివి ఇంటర్నల్గా కూడా శాస్త్రం ఉన్నాయి. ఈ చిన్న చిన్న దోషాలు మనం తెలియకుండా చేసేవి. మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలామంది తెలియక చేస్తుంటారు. అట్లాగే ఈశాన్యం డోర్ ఉంటుంది, కిటికీ ఉంటుంది, కానీ అక్కడ అందరూ చూస్తారనో లేకపోతే వాకిట్లో వచ్చిన వాడికి బెడ్రూమ్ కనిపిస్తుంటుందనో కలుపులేసి పెడతారు.
తలుపులేసేస్తారు.
దానివల్ల లోపలికి వెంటిలేషన్ కరెక్ట్గా ఉండదు, ఎయిర్ ఫ్రీగా కాదు, దానివల్ల అనారోగ్యాలు ఇవన్నీ వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది ప్రధానంగా. అలాగే నేను అప్ డౌన్ చెప్పాను కదా, ఇవి ప్రాక్టికల్గా నేను చూసినవి. ఇలాంటివన్నీ అంటే చిన్న చిన్న ఈ దోషాలు చూసుకుంటూ పెద్దలు ఎంతో ఎక్సర్సైజ్ చేసి మనకు చెప్పినప్పుడు అణువులో పరమాణు ఉంటుంది, పరమాణులు న్యూట్రాలు ఉంటాయి, ఎలక్ట్రాన్లు ఉంటాయి, నేను చూడలేదు కదా, నాకు కనిపించలేదు కదా అనకుండా పెద్ద పెద్ద సైంటిస్టులు అప్రూవ్ చేసినవి మనం యాక్సెప్ట్ చేసి, ఓహో పరమాణు ఉంటుంది, అందులో ప్రోటాన్లు ఉంటాయి, అందులో న్యూట్రాన్లు ఉంటాయి, అందులో ఎలక్ట్రాన్లు ఉంటాయి అని నమ్మటం అలవాటు చేసుకోవాలి ఫస్ట్.
సైంటిఫిక్.
ఎందుకంటే ఆయనతో సైన్స్ చేసి వాడు చెప్పింది. మన నా కంటికి నాకు కనిపించినాయా ప్రోటాన్లు, నాకు కనిపించిన న్యూట్రాన్లు, నాకు కనిపించిన ఎలక్ట్రాన్లు, ఆ మైక్రోస్కోప్ నా దగ్గర ఉందా, నేను ఆపరేట్ చేస్తున్నానా, అమాక్సిన్ వాడితే ఇది తగ్గుతుంది, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతున్నాయి, డాక్సిన్ వాడితే స్కిన్ టిష్యూస్ తగ్గుతాయి, లేదా గైనకాలజీ ఇవి తగ్గుతాయి. ఇవేంటంటే ప్రతిదానికి యాంపిక్లాక్స్ వాడితే సాఫ్ట్ టిష్యూ ఇన్ఫెక్షన్ తగ్గుతాయి అని ఒక డాక్టర్ సైంటిఫిక్గా చేసి చెప్పిన తర్వాత పులి నోట్లో తలకాయ పెడితే కొరికేస్తుంది, పెట్టి చూద్దామా కొరుకుతుందా అంటే కొంత ఎక్సర్సైజ్ చేసి కొంత స్టాటిస్టికల్ డేటా తీసి చెప్పినప్పుడు ఏంటంటే you must follow అని, అంటే అది నువ్వు ఎక్సర్సైజ్ కూడా చేసి వీళ్ళు ఎవరైనా రేషన్స్లో ఉంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసి కూడా చక్కగా వాళ్ళు చూపించండి, అది ఫాలో కావడానికి వీలవుతుంది.
ఇంటి వాస్తు గురించి అలాగే వాస్తు చిట్కాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.